అన్నా, రేపు బిర్యానీ పార్టీ చేసుకుందామా?
ఉండరా, నువ్వు ఒకడు బిర్యానీ పార్టీ అంటావు. వదినేంటో అర్థం కావట్లేదురా. టైలరింగ్ షాప్లోకి వెళ్ళి కూర్చున్నా ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు నాకు.
డబ్బులు ఎట్లా ఇచ్చిద్దన్నా? ఆ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కొనిపెట్టమని ఎప్పటి నుంచో చెప్తుందిగా, అది కొనిపెట్టచ్చు కదా.
నాగరాజు గారు వేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ రోజు మేము రాజమహేంద్రవరంలో ఉన్న వైష్ణవి కంప్యూటర్స్ అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ షాప్ కి అయితే వచ్చేసాము. ఈ వీడియో టైలరింగ్ చేస్తూ కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ కావాలనుకునే వాళ్ళ కోసం షేర్ చేయండి. ఇక్కడ వీళ్ళకి 13 సంవత్సరాల అనుభవంతో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ అమ్ముతున్నారు. ఉచిత డోర్ డెలివరీ, మిషన్ ట్రైనింగ్, 2 సంవత్సరాల ఉచిత సర్వీస్, వీడియో కాల్ ద్వారా విత్ ఇన్ 24 అవర్స్ లో రెస్పాండ్ అవడమే కాకుండా ఫోన్ కాల్స్ లో మనకి ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. దీంతో పాటు మనకి మిషన్ తో పాటు 5000 లేటెస్ట్ డిజైన్స్ కూడా మనకి అప్డేట్ ఇస్తారు. అలాగే ఆంధ్ర, తెలంగాణలో ఎవరికైనా డీలర్షిప్ కావాలంటే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారు. మన వీడియోతో వెళ్లిన వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తారు.
20 by 32 frame size. దీంట్లో కోడింగ్, బీడింగ్ కూడా, మగ్గం వర్క్ కూడా అటాచ్ చేసుకునే వీలుంది ఈ మిషన్ మాత్రమే, ఈ మిషన్ మాత్రమే. ఇదే కాకుండా ప్రముఖ కంపెనీలైన హెచ్ఎస్డబ్ల్యూ, ఫర్టివర్, రికోమా ప్రముఖ బ్రాండ్ల మిషన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
అడ్రస్ తిలక్ రోడ్, స్టేట్ బ్యాంక్ ఎదురుగా, యాక్సిస్ బ్యాంక్ పక్కన, రాజమహేంద్రవరం.